సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం రైతుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని రాష్ట్ర ఖనిజాభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ఈరవత్రి అనిల్ అన్నారు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా నిర్మల్ జిల్లా మామడ మండల కేంద్రంలోని రైతు వేదికలో రైతు పండుగ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం అన్నిటినీ అమలు చేస్తున్నామన్నారు. ప్రభుత్వం కొనుగోలు చేస్తున్న సన్నవడ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ను రైతుల ఖాతాలో జమ చేసిందని తెలిపారు. రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన ప్రభుత్వం రాష్ట్రంలోని ప్రజా ప్రభుత్వమని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను చూసి ఓర్వలేని బీఆర్ఎస్, బీజేపీ నాయకులు విమర్శలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. కాంగ్రెస్తోనే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు. రైతుల కళ్లలో ఆనందం చూడటమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు Kuchadi Sriharrao, market committee chairman Soma Bhimreddy, మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, ఎంపీపీ జైసింగ్, జెడ్పీటీసీ రాథోడ్, సోనియా సంతోష్, మాజీ సర్పంచ్ బాపయ్య రఫీ, బ్లాక్ కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రమణారెడ్డి, మాజీ A M C chairman Lingareddy, vice M P P Srinivas, Gangareddy, Lingareddy తదితరులు పాల్గొన్నారు.
పట్ల మేధో మథనం జరిపి దానిపైన విధి విధానాలను రూపొందించి తప్పకుండా చేస్తామని అన్నాడు చెప్పినాము. ఒక మాట చెప్తాను, మీకు ఒక ఉదాహరణ చెప్తాను. హైదరాబాద్లో ఒక ఆయన మల్లారెడ్డి అని ఒక మంత్రి ఉంటుండే, ఒక మాజీ మంత్రి. ఆయనకు ఆరు వందల ఎకరాల భూములు ఉంటుండేనట. ఆయన ఆరు వందల ఎకరాలకు కూడా రైతు బంధు వస్తుండే. అది సరి అయినటువంటిదా? అది సరి అయినటువంటిదా? అటువంటి తప్పుల్ని సరిచేయాలన్న ఆలోచనతోని మేధో మదనం జరిపించి, ఆలోచన జరిపించి రేపు తొమ్మిదవ తారీఖు నుంచి జరగబోయే శాసనసభలో వాటిపైన సంపూర్ణమైనటువంటి చర్చ జరిపి మరి ఎన్ని ఎకరాలకు ఇవ్వాలా, దానికి ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున తెలంగాణ ప్రాంత రైతాంగానికి సంక్రాంతి కానుకగా తప్పకుండా సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇందిరమ్మ రాజ్యంలో రైతులకు ఏడు వేల ఐదు వందల చొప్పున ఇచ్చి తీరుతామని చెప్పి సందర్భంగా మీతో మనవి చేస్తా ఉన్నాం. రైతు రుణమాఫీ గురించి మాట్లాడాల్సి వస్తే గత పాలకులు ఒక లక్ష రూపాయల రుణమాఫీ చేయడానికి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు విడతల వారీగా జమ చేస్తా పోతే అసలు కాదు కదా, మిత్తికి కూడా సరిపోలే ఆ పైసలు. అటువంటి పరిస్థితిని కూడా రైతు లోకం చూసింది. గతంలో రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఏవేదైతే లక్ష రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పిండో మాట ప్రకారం చెప్పి చేసి చూపించిండు. అదే పద్ధతిలో ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తాన్నాం. జీరో నుంచి లక్ష రూపాయల వరకు, జీరో నుంచి లక్ష యాభై వరకు, జీరో నుంచి రెండు లక్షల వరకు సంపూర్ణంగా రద్దు చేసినాము. ఎవరికన్నా రెండు లక్షల లోపు రుణం ఉన్న వాళ్లకు రుణం రాకుంటే ఏదైనా సాంకేతిక కారణాలతోనే కావచ్చు తప్ప మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు లింకేజో ఏదైనా తేడా ఉంటేనే తప్ప మరో రకంగా కాదని చెప్పి మనవి చేస్తా ఉన్నా. సమీపంలోని వ్యవసాయ అధికారులను కలవండి, వారితోని ఆ సమస్య పరిష్కారం చేయించుకోండి. అందరికి కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ జరిగింది, జరిగింది, జరిగిందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఏవైతే రెండు లక్షలకు మించి ఉందో గౌరవనీయులు ఈరవత్రి అనిల్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుడు, తన సన్నిహిత కోడల్లో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి రైతుల తరఫున నా తరఫున వారితో నేను ఒక మనవి చేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు స్పష్టంగా మనవి చేసిండ్రు, వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా మనవి చేసిండ్రు. మీరు కూడా సందర్భంలో మాట్లాడి రెండు లక్షలకు పైగా ఎవరికైతే రుణాలు ఉన్నాయో వాళ్లకు రెండు లక్షల రూపాయలది రెండు నుంచి రెండున్నర, రెండున్నర నుంచి మూడు వరకు ఏదో స్పెల్స్ డిసైడ్ చేసి కాల వ్యవధి నిర్ణయం చేస్తామని చెప్తా ఉన్నారు. దాన్ని సంపూర్ణంగా ఇంకో కొంతమంది రైతులు మిగిలి ఉన్నారు, అది కూడా వచ్చే విధంగా చూసి మన మాట మీద నిలబడే వ్యక్తులుగా మనం చరిత్రలో నిలిచిపోవాలని చెప్పి మీ ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను మనవి చేస్తా ఉన్నాను. దాంతోపాటు మన ప్రాంతం నుంచి కూడదని ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎన్నికల కంటే ముందు చెప్పినాము, ఎన్నికల్లో ప్రజల ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఈ రాష్ట్రంలోని యాభై లక్షల కుటుంబాలకు రెండు వందల యూనిట్లకు లోపు ఎవరైతే కరెంటు ఇంటి అవసరాలకు వాడుకుంటారో వాళ్ళందరికీ కూడా జీరో బిల్లుతోని కరెంటు సప్లై చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా కాంగ్రెస్ ఘనతగా నేను మీ అందరి ముందర మనవి చేస్తా ఉన్నాను. దాంతోపాటు ఈ బీఆర్ఎస్ పార్టీ కానీ పదేళ్ళు పరిపాలన చేసిన వాళ్ళు, పదకొండేళ్లుగా పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ వాళ్ళు కానీ అనేక మాటలు మాట్లాడుతూ ఉన్నారు. హామీల గురించి మరో దాని గురించి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్ళు పది పదకొండు సంవత్సరాల్లో ఏవైతే వాగ్దానాలు చేసి నెరవేర్చక నెరవేర్చని విషయాన్ని ఆత్మ పరిశీలన చేసుకోకుండా పరనింద వేసే విధంగా మన మీద మాట్లాడుతూ ఉన్నారు. నేను మీ అందరితో మనవి చేస్తా ఉన్నాను, ఇన్ని మంచి అద్భుతమైన కార్యక్రమాలు మనం తీసుకొని పోతున్నాం. కేవలం వాళ్ళు పెంచి పోషిస్తున్నటువంటి సోషల్ media ద్వారా, వాట్సాప్ గ్రూపుల ద్వారా ఏదో దుష్ప్రచారం చేస్తా ఉన్నారో కాంగ్రెస్ శ్రేణులారా మీరు వాటిని సమర్థవంతంగా తిప్పి కొట్టాలని చెప్పి మీ అందరితో మనవి చేస్తా ఉన్నాను. గత పదేళ్లుగా గత పదేళ్లుగా మనం చూసినాం, మనం పండించిన వడ్లను అమ్మటానికి పోతే ఏ రకంగా బాధలు అనుభవించారో మీకు తెలుసు. కిలో, రెండు కిలోలు, ఐదు కిలోలు, పది కిలోలు కోతలు విధించి రైస్ మిల్లుల్లో వడ్లు ఖాళీ కాక కొనుగోలు కేంద్రం నుంచి లారీల్లో వడ్లు ట్రాన్స్పోర్ట్ కావాలంటే లారీల కిరాయిలు కూడా మనం ఇచ్చి తీసుకుపోయినటువంటి సందర్భం చూసినాం. దాని నుంచి ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులకు ఇబ్బంది జరగద్దన్న ఆలోచనతోని ఇవాళ ఎక్కడ కూడా ఒక్క కిలో కాదు కదా, ఒక గింజ కూడా తూకంలో తేడా లేకుండా తూకం వేయించడమే కాదు, ఎక్కడ కూడా ఎవరి నుంచి ఒక్క రూపాయి కిరాయి కూడా తీసుకోకుండా మరి సమర్థవంతంగా వడ్లను రైస్ మిల్లర్కు పంపడమే కాకుండా నాలుగు నుంచి ఎనిమిది రోజుల లోపల అన్ని కాగితాలు కనుక ఆన్లైన్ కరెక్ట్ చేసుకుంటే వడ్ల కొనుగోలు అయిన తర్వాత, అమ్మకమైన తర్వాత వా నాలుగు నుంచి ఎనిమిది రోజుల లోపల మరి అందరికీ పేమెంట్ కూడా ఇస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా సగౌరవంగా మీ అందరి ముందర మనవి చేస్తా ఉన్నా. గత ముఖ్యమంత్రి kcr గారు ఏం చెప్పిండు? వరేసుకుంటే ఊరే అన్నాడు. అన్నాడా లేదా? వరేసుకుంటే ఊరే అన్నాడు. మరి అటువంటి వరిని మనం పండించి ఒక పండగ వాతావరణంలాగా ఇవాళ వడ్లకు కనీస మద్దతు ధర ఇవ్వడమే.